నీవు ఏ కోరికతో వెళ్ళిపోయావో ఆఖరణ మనసు దేన్ని పట్టుకుందో దాన్ని ఆయన పట్టుకుంటాడు. ఏమిరా నీకు మనుష్య శరీరం ఇచ్చాను, నువ్వు దేన్ని పట్టుకున్నావు ఆఖరణ? పొలాలు పట్టుకున్నావు. నా పొలం ఏమైపోతుందో, నా పొలం ఏమైపోతుందో, నా పొలం ఏమైపోతుందో అని పట్టుకున్నావు. కాబట్టి విషక్రిమివి కా. పొలంలో తిరగాలంటే నా పొలం ఏమైపోతుందో అంటే ఎవడైనా వస్తే వాడిని కరవాలి, వాడికి అనుకూలమైన వాడంటే ఊరుకోవాలి. అందుకని ఓ పాము చేసి ఓ పుట్టలో ఉంచుతాడు. ఏ అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఆర్తచింత అంటారు, కోరికలతో వెళ్ళిపోయినా తల పగిలిపోతేనే మళ్ళీ శరీరం వదులుతాడు. రౌద్ర చింతతో వెళ్ళిపోతాడు ఒక్కొక్కడు. వెళ్ళిపోయేటప్పుడు ఫలానా వాడి మీద కక్ష, వాడు ఉండిపోయాడు, వాడికి ఏం అవలేదు, నేను వెళ్ళిపోతున్నానన్న బెంగతో వెళ్ళిపోతాడు. అప్పుడు రౌద్ర చింత, వాణ్ణేదో చెయ్యాలనుకున్నాడు కాబట్టి విషక్రిమిగానే వస్తాడు. తేలో జెర్రో పాము మండ్రకప్పో ఏదో అయి వస్తాడు. ఆ పిచ్చి ఎప్పుడు విరుగుతుందంటే మరుడి జన్మలో తల బదలు కొడతారు. ఓ పాము కనపడింది అనుకోండి, తల వైపు కొట్టేస్తారు. కొట్టినప్పుడు తల పగిలిపోతుంది. ఆ తల పగిలిపోయినప్పుడు కర్రలతో కొట్టి చంపేసినప్పుడు ఈ వెనక ఉన్న చింత పోతుంది. కానీ మనుష్య శరీరం ఇవ్వరు. చేసుకున్నటువంటి పాపాలు అనుభవించడానికి కొన్ని కోట్ల జన్మలు మళ్ళీ కిందకు పంపించేస్తారు. తిరియక్కులుగా కానీ స్థావరంగా కానీ జంగమంగా కానీ వెళ్ళిపోతాడు. స్థావరము అంటే ఇక కదలలేకుండానే ఉంటాడు. ఓ చెట్టు ఉందనుకోండి, అదేమి ఓ మేక వచ్చేస్తోంది తినేస్తోందని తెలిసినా అదేమి పక్కకి వెళ్ళలేదు, అలాగే ఉండాలంతే భూమిలో. దాన్ని స్థావరములు అంటారు. జంగమములు అంటే కదులుతాయి. ఏదో మేక, గొర్రె, కుక్క, పిల్లి, నంది పిల్లి ఇలాంటివన్నీ కూడా జంగమములు. స్థావర జంగమాల రెండిటిలో కర్మ చేసే అధికారం లేని ప్రాణిగా వెళ్ళిపోతాడు. అంటే శాస్త్రము గురువు ఈ రెండిటితో సంబంధం ఉండదు. ఇంకా శాస్త్రం చదవడం వినడం సాధ్యం కాదు, కర్మ చెయ్యడం సాధ్యం కాదు. ఈ రెండూ లేకుండా ఇంకేముంటుంది? షడూర్ములను ఉంటాయి, ఆరు ఊర్ములు, అవి అనుభవిస్తూ ఉంటాయి. ఏమిటవి అంటే జననము, మరణము, ఆకలి, దప్పిక, సుఖము, దుఃఖము, లేదా జర మరణము. ఈ ఆరిటిని కలిపి షడూర్ములు అంటారు. జననము, పుడుతుందో కుక్క, అది పుట్టింది. మరణము, ఏదో ఒకనాడు చచ్చిపోతుంది. దానికి ఆకలి, ఆకలి వేస్తూ ఉంటుంది, వేసినప్పుడల్లా ఏదో ఒకటి వెతుక్కుంటుంది, తింటుంది. అది ఎలా తింటున్నాను అన్నదాంతో దానికేం సంబంధం ఉండదు. అందుకే దానికి పాపము పుణ్యము రెండు ఉండవు. అది ఎంత దారుణంగా ప్రవర్తిస్తుందంటే, ఏదో ఒక కుక్క ఒక ఉత్తముడైనటువంటి బ్రాహ్మణుణ్ణి కరిచేయడం వల్ల ఆయన చచ్చిపోయాడు అనుకోండి. ఇప్పుడు కుక్కకి బ్రహ్మహత్యా దోషం వచ్చిందా అంటే రాదు, ఎందుకంటే అసలు దానికి కర్మాధికారం లేదు. మరి బ్రహ్మహత్యా దోషం దానికి వేస్తే ఆ కుక్కకి పుణ్యం చేసే అవకాశం కూడా ఇవ్వాలి, రెండూ లేవు దానికి. మరి అది ఏం చేస్తూ ఉంటుంది? ఇంతే ఈ షడూర్ములు అనుభవిస్తూ ఉంటుంది. ఆకలి, దప్పిక, జననము, మరణము, శోకము మోహము, ఏడుస్తూ ఉంటుంది. ఎవడో కర్రటి కొడతాడు, చిచ్చి చిచ్చి ఇంకెప్పుడు తిరగకూడదు అనుకుంటే దూరంగా పోతుంది, పడుకుంటుంది. ఎంతసేపు? కుక్క బుద్ధి అంటారు కదా, ఓ ఐదు నిమిషాలు. మోహము ఏదో ఇంకా మనకన్నా చాలా నయమని చెప్పాలి. నేను అలా అన్నాను కఠినంగా అని మీరు మరోలా అనుకోకూడదు. మీలాంటి పవిత్రమైన వ్యక్తులను ఉద్దేశించి కాదు, నాబోటి వాడిని ఉద్దేశించి నేను చెప్పింది. ఎందుచేత అంటే దానికి కామము కాలమునందు ఒక ఋతువునందు మాత్రమే ఉంటుంది. ఋతువుతో సంబంధం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజుల కామం ఉండదు. మనుష్యులు అలా కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కాలిపోతూనే ఉంటాడు కామంతో. కాబట్టి దానికి శోకము మోహము ఈ ఆరిటిలోనే తిరుగుతుంది. మనుష్య ప్రాణి అలా కాదు. ఇప్పుడు మనుష్య ప్రాణిగా మళ్ళీ పునర్జన్మ పొందాడు అనుకోండి, పుణ్యం చాలా చేసి, అప్పుడు వాసనా బలాన్ని తీసుకెడతాడు. వాసనా బలం అంటే ఒక్కొక్కడికి చూడండి, అందుకే అన్నప్రాశన చేసేటప్పుడు ఏం చేస్తారంటే, వీడికి అన్నం పెడుతున్నాం, వీడు అన్నం తిని బలం పొందుతాడు. ఇప్పుడు ఈ బలం పొందినటువంటి శరీరంతో వీడు ఏం చేయబోతున్నాడు అసలు, వీడి వాసనా బలం ఏమిటి, వీడు ఏం చేస్తాడు రాబోయే రోజుల్లో అన్నది గమనించడానికి ఓ భగవద్గీత పెడతారు, డబ్బులు పెడతారు, బంగారం పెడతారు, ఏదో అక్కడ వెండి సామాను పెడతారు, ఇలా కొన్ని సామాన్లు పెట్టి పిల్లాన్ని దూరంగా విడిచిపెడతారు. వాడు పాకుతూ పాకుతూ వెడుతుంటే తల్లిదండ్రులకి పెద్ద ఆందోళన, వీడు ఏం ముట్టుకుంటాడో అని. వాడు వెళ్ళి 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 బంగారం ముట్టుకున్నాడు అనుకోండి, వాడికి బంగారం మీద విపరీతమైన తాదాత్మ్యత ఉంటుంది. వాడు ఆకర్షింపబడ్డాడు, లోపల వాసనా బలం ఉంది, గత జన్మలో వాసన తెచ్చాడు. కాబట్టి వీడు బంగారం కోసం ఏమైనా చేస్తాడు. కాబట్టి ఇప్పుడు బంగారం ముట్టుకున్నాడంటే వాడికి చిన్నప్పటి నుంచి రామాయణం చెప్పాలి, అది విరుగుతుంది. అప్పుడు ఒక్కొక్కటి విరగడానికి ఒక్కొక్కటి ఉంటుంది. మురికి నీళ్లలో ఇండి బిగింజయ్యాలి. వాడు భగవద్గీత పట్టుకున్నాడు అనుకోండి, అమ్మయ్య మా వాడు భగవద్గీత పట్టుకున్నాడని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేసి వదిలేయకూడదు. వాడిని మంచి గురువుగారి దగ్గరికి తీసుకెళ్ళడం, రోజు ఇంట్లో భగవద్గీత వినిపించడం చెయ్యాలి. అది వృద్ధిలోకి రావడానికి బీజము బద్దలై చెట్టు కావాలి, దానికి అవకాశం ఇవ్వాలి. ఆ వాసనా బలం అన్నది లోపల ఉంటుంది. అందుకే మీరు చూడండి, కొంతమంది చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఎవరూ చెప్పక్కర్లేదు, ఏదో సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం అన్నారనుకోండి, వాడు తప్పట్లు కొడతాడు. వాడికి తప్పట్లు కొట్టు నాన్న భజన చెయ్యి అని మీరేం చెప్పక్కర్లేదు, చెప్పకుండా వాడు ఆ నామం చెప్తే తప్పట్లు కొడతాడు. ఇంకొకడు మీరు అలా నామం చెప్తుంటే తప్పట్లు కొడుతూ చిందులేస్తాడు. ఒక్కొక్కడు చిన్నతనంలో ఒక్కొక్క మూర్తి వంక చూసి అలా తాదాత్మ్యతతో చూస్తూ ఉంటాడు.
ఎవడు చిన్నతనం నుంచి అలా చూస్తున్నాడో వాడికి వాసనా బలం కిందటి జన్మలోది తెచ్చాడు వాడు. అందుకే ఇప్పటికీ మీరు చూడండి, చాలా చిన్న వయసులో వాడికి రాగాలన్నీ తెలిసిపోయాయి అంటారు. అది ఎక్కడదంటే కిందటి జన్మలో సంగీతంలో ఉన్నటువంటి తాదాత్మ్యత, ఆ వాసన వాడికి ముట్టుకోగానే వస్తుంది. ఒక్కొక్కరికి చూడండి, భాగవతం పద్యాలు ఓసారి వింటే చాలు వచ్చేస్తాయి. ఎక్కడదంటే గత జన్మలో ఆయన భాగవతం అలా చదివాడు, అన్ని పద్యాలు ధారణ చేశాడు. ఆయనకి పోతనగారన్నా భాగవతం అన్నా అంత ప్రీతి. ఏ వాసన మనసు ఆఖరణ పట్టుకుందో ఆ వాసనకి అనుగుణమైన పునర్జన్మనిస్తాడు. ఒక్కొక్కడు వెళ్ళిపోతున్నప్పుడు ఆఖరి ఊపిరిలో అబ్బా ఏమి రామాయణం రా, ఏమి రామచంద్ర ప్రభురా, ఏమి సీతమ్మ తల్లిరా అని ఆలోచిస్తూ వెళ్ళిపోయాడు అనుకోండి, ఈశ్వరుడు వాడు సాధనని ఇంకా కొనసాగించడానికి వీలుగా మహాపండితుడి కడుపున కొడుకుగా పుట్టిస్తాడు. ఎందుకని పుడుతూనే గురువు మహావిద్వాంసుడు దొరికాడు. ఇప్పుడు అతనికి ధర్మమునందు అనురక్తి పెరుగుతుంది. ఆ అనుష్ఠాన బలం చేత జనన మరణ చక్రము నుండి విడుదల పొందుతాడు. ఇది ఎవరి యందు సాధ్యము అంటే ఒక్క మనుష్య జన్మ యందు. ఈ వాసన అన్ని వేళలా మంచివే ఉండవు, ఒక్కొక్క దాంట్లో చెడు వాసన కూడా ఉంటుంది. ఇన్ని మంచి ఉండనివ్వండి, ఒక్క చెడు వాసన ఉందనుకోండి. చెడు వాసన అంటే నా ఉద్దేశం ముక్కుతో పీల్చేది కాదు, గత జన్మల నుంచి తెచ్చుకున్నటువంటి వాసనలలో ఒక్కటి ప్రమాదకరమైన ఆలోచన ఒకటి ఉందనుకోండి, అన్నీ ఆయనకి ప్రీతే, కానీ ఆయనకి ధనమునందు విశేషమైనటువంటి అపేక్ష. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆయన తనని తాను సంస్కరించుకోకపోతే జ్ఞాన కలునిలోని శారదయువులే. మీరక్కడ తాంబూలం పెడితే తప్ప ఆయన ఏం చెప్పడం, మీరు ఎంత ఇస్తారో చెప్తే తప్ప ఆయన సభకి రాడు. ఏమిటి ఉపయోగం ఇప్పుడు? అమ్ముకోవడానికి అదో వస్తువు అయింది. తాంబూలం పుచ్చుకోండి, తప్పేం లేదు, నేను కాదంటం లేదు. వాళ్ళు సంతోషంగా ఓ వెయ్యి ఇచ్చారండి, నేను పుచ్చుకున్నానండి, నేనేం తప్పట్టట్లేదు. పదివేలు ఇస్తే రామాయణం చెప్తానన్నాను అనుకోండి, చాలా ప్రమాదం అది. అప్పుడు ఏమైంది? రామాయణం తెలుసు, కానీ ఆ డబ్బు కోసం రామాయణం తప్ప రామాయణం ధర్మం కోసం కాకుండా పోయింది. ఇలా ఒక్క వాసన చాలు మిగిలిన ఉన్న మంచి గుణాల్ని పాడు చేస్తుంది. దీన్ని ఎవరు పోగొడతారు అంటే మళ్ళీ దాన్ని చెప్పవలసింది ఎవరికి చెప్పాలంటే భగవంతుడికి చెప్పాలి. దాన్నే శరణాగతి అంటారు. నువ్వు గెలిస్తే మంచిదే. వాసనా బలం దేని చేత పోతుంది అంటే మహాపురుషుల యొక్క స్పర్శ చేత పోతుంది. పెద్దలతో కలిసి తిరిగితే ఆ ఉన్నటువంటి దోషం పోతుంది. చిచ్చి నేను ఇలా బతకూడదు అన్న బుద్ధి ఏర్పడిపోతుంది. రామకృష్ణ పరమహంస అంటారు, ఏనుక్కి ఒక లక్షణం ఉంటుంది, అది నడిచి వెళ్ళిపోతోంది అనుకోండి, ఇలా చెయ్యెత్తి ఆ తొండం ఎత్తి ఓ జాజి తీగ పీకుతుంది, ఇలా ముందుకెళ్ళి అక్కడ వేసున్నటువంటి ఓ చెట్టు కొమ్మ కిందకు వంచేస్తుంది. అలా విడుతూ అక్కడే పెట్టుకున్నటువంటి అరటిపళ్ళ అత్తలాలు అమ్ముతున్నటువంటి దుకాణంలోంచి అత్తలం తీసి నోట్లో పడేసుకుంటుంది. అదే పక్కన మావటి వెడుతూ అంకుశం పట్టుకున్నాడు అనుకోండి, అది ఇలా తొండం ఎత్తబోతున్నప్పుడల్లా ఇలా అన్నాడు అనుకోండి, కిందకి దించేసి ఊపుతుంది తప్ప దేన్ని పాడు చేయదు. పక్కన అంకుశం ఉన్న మావటి ఉంటే తొండం దింపేసిన ఏనుగులా మహాపురుషులతో కలిసి తిరిగిన సాంగత్య బలం చేత నీలో ఉన్న దుర్మార్గమైనటువంటి వాసనా బలము పాడవకుండా రక్షింపబడతావు. అది ఉద్భుతమవదు. అవడానికి ఒక అభిమానం అడ్డొస్తుంది. నేను ఫలానా గురువు గారి శిష్యుణ్ణి, ఆయన నడవడు ఎలా ఉంటుంది, ఆయన ఎలా ప్రవర్తిస్తారు, అటువంటి ఆయనకి శిష్యుడిగా ఉండి నేను ఇలా ఉండొచ్చా, నేను ఇలా ఉండకూడదు, నేను మార్పు చెందాలి అని ఏ దుష్కర్మ చెయ్యడానికి ప్రయత్నిస్తాడో వాసనా బలంతో, ఆ వాసనా బలం మహాత్ముల యొక్క సంగము చేత విరుగుతుంది. ఇది ఇతర ప్రాణులకు ఎక్కడుంది? ఉండదు. ఒక మహాత్ముడి ఇంట్లో కుక్క అంత మాత్రం చేత సంఘం ఉందని చెప్పి దానికి ఏమైనా వస్తుందా? త్రివేణి సంగమంలో మొసలి, దానికి ఏమైనా స్నాన ఫలితం వస్తుందా? ఎవడు కాలెడతాడు లాగేద్దామని చూస్తుంటుంది. దానికి ఉండదు ఆ సంగమం వల్ల ఉండేటటువంటి ప్రయోజనం ఒక్క మనుష్య ప్రాణికే ఉంటుంది. అందుచేతనే మనుష్య ప్రాణి తరించగలడు, వాసనా బలాన్ని పోగొట్టుకోగలడు. మనకి భాగవతంలో ఒక లీల, చాలా చిన్న లీల. ఇది ఒక మంచి లేగ వినుడెంతయు నొప్పెడునంచుడాసి తత్పదములు తోకయన్ బిగియగట్టి చలంగి వెలంగి మానిచో జదిగ నొక్క పెట్టుకుని చంపె కుమారుడు లేగ రక్కసిన్ గుదులు కొనంగ బాలకులు కోయని అర్వన కర్వలీలతో అంటారు పోతన గారు. ఒక ఆవు దూడ, దూడ నోటికి బుట్ట వేస్తారు. ఎందుకని అంటే దూడకో లక్షణం ఉంటుంది, రుచి. అది కనపడ్డవన్నీ వెతుకుతుంది. మట్టికి వాసన ఉంటుంది, మట్టి తింటుంది. మట్టి తింటే కడుపులో ఏలుకు పాములు పెరుగుతాయి, పెరిగితే చనిపోతుంది దూడ. అందుకే బుట్ట వేసేస్తారు. రుచి వాసన ఈ రెండిటి నుంచి రక్షించడానికి, ఆ రుచి నుంచి రక్షించడానికి ఆవు దూడకి బుట్ట, వాసన వెలగపండు వాసన ఎవ్వరూ ఆపలేరు. అందుకే ఒకసారి కపిద్ధ వృక్ష రూపంలో రాక్షసుడు వస్తాడు, ఆవు దూడ రూపంలో వస్తాడు. ఈ రెండిటినీ ఎవరు చంపుతారంటే కృష్ణుడు చంపుతాడు. అంటే భగవంతుడి పాదముల దగ్గరికి వెళ్ళి ఎవడు శరణాగతి చేసి ఈశ్వరా నేను ఈ దుర్గుణం నుంచి బయటపడలేకపోతున్నానన్న విషయాన్ని అరమరిక లేకుండా త్రికరణ శుద్ధిగా మనసు విప్పి మాట్లాడి చెప్పుకుంటాడో వాడి విషయంలో పరమేశ్వరుడు జోక్యం చేసుకుని ఆ దుర్గుణం నుంచి వాణ్ణి పైకెత్తుతాడు.
అలా చెప్పుకోవడం శరణాగతి తప్ప ఊరికే చేతులు కట్టుకుని శ్లోకాలు చెప్పడం శరణాగతి కాదు. ధూర్జటి చేశాడు కాళహస్తీశ్వరుడి దగ్గర దేవాలయాలు అవిని అంటూ. ఆయన ఎవరో వచ్చేట ఉపన్యాసానికి ఎడదామంటారు, అలా వస్తుంటాడు, ఆయన చెప్తుంటాడు, ఆయనకి ఏం పనే పాడా, హాయిగా టీవీ చూద్దాం అంటూ. అప్పటికప్పుడు లొంగినట్టు ఉంటుంది, అప్పటికప్పుడు తిరగబడుతోంది. ఈశ్వర దీన్ని త్రుళ్ళనచవే, ఈ మనసుని నువ్వే లొంగ తీసుకోవయ్యా, లొంగ తీసుకుని నేను సక్రమ మార్గంలో ఉండేటట్టు చెయ్యి అన్నాడు. అంటే తనకున్నటువంటి దుర్గుణములను పరమేశ్వరుడి దగ్గర మనసు విప్పి చెప్పి ఈశ్వరుడి యొక్క జోక్యాన్ని అభ్యర్థించి ఈశ్వరుని యొక్క అనుగ్రహము చేత తన యొక్క దుర్గుణముల నుండి తాను బయటపడడం కోసం చేసేటటువంటి ప్రార్థనకు శరణాగతి అని పేరు. అటువంటి శరణాగతి చేసి వాసనాబలం నుంచి పైకొస్తాడు, లేదు సాధన చేత పైకొస్తాడు. అరే నేను ఎందుకు చెయ్యాలి ఇలాంటి పని? ఎంతమంది పాడైపోయారు. గురువుగారు చెప్పిన ఒక్క మాట చాలు మారిపోవాలి అనేటటువంటి ఆర్ద్రత హృదయమునందు కలగాలి తప్ప, ఒకసారి ఆర్ద్రత కలిగిందా అంతే, ఆ మార్పు వచ్చేస్తుంది. భూమిలో తడి ఉందా, అందులో వేపగింజ వేశారా, జామగింజ వేశారా, మావి టెంక వేశారా సంబంధం ఉండదు, మొక్కొచ్చేస్తుంది. అసలు అది భూమి కాదు, అది ఇనప పళ్ళెం. దాని మీద ఏ గింజ వేస్తే ప్రత్యుత్పత్తి చెందుతుంది? ఎందుకు వస్తుంది? అందులోంచి అంకురం రాదు. ఆర్ద్రత ఉందనుకోండి, రామకృష్ణ పరమహంస అంటూ ఉంటారు, మేకు తీసుకెళ్లి ఇనప దూలంలో కొట్టారనుకోండి, మేకు వంగిపోతుంది తప్ప మేకు వెళ్ళదు. గోడకి గుల్లతనం ఉంటే మేకెడుతుంది, లేనినాడు ఎందుకు ఎడుతుంది? అసలు మనసులో ఆర్ద్రత అన్నది కొంత ఉందనుకోండి, గురువు గారి ఒక్క మాట చాలు జీవితం మారిపోవడానికి. అందుకే భగవాన్ రమణులు అంటూ ఉండేవారు, మిగిలినటువంటి జంతువులు అరణ్యంలో ఎన్నో అరుస్తూ ఉంటాయి, అరుపులకి ప్రాధాన్యత ఏముంటుంది? అది అడవి కాబట్టి అరుస్తాయి. సింహం అలా కాదు, వచ్చి ఒక పెద్ద గర్జన చేస్తుంది. సింహ గర్జన విన్నాయా మిగిలిన జంతువులన్నీ పారిపోతాయి. అన్ని జంతువులు పారిపోవడానికి సింహము యొక్క గర్జన ఎటువంటిదో గురువుగారి యొక్క మాట అటువంటిది. వారు నా గురువు అన్న నమ్మకం నీకుంటే గురువు తప్ప, నేను గురువుని అని నేను మెళ్ళో ఓ బోర్డెట్టు కూర్చున్నాను అనుకోండి, నా మాట ఎందుకు పనికొస్తుంది? పనికిరాదు. నేను గురువునా గురువుని కానా అన్నది నన్ను బట్టి ఉండదు, నా యందు మీకున్న గురిని బట్టి ఉంటుంది. ఆయన మా గురువు గారు అని ఒక ఆయన నన్ను గురువుగా స్వీకరించాడు అనుకోండి, నేను చెప్పిన మాటలన్నీ గురువుగారు చెప్పారు రా ఇలాగే బతుకుదాం అని బ్రతుకుతున్నాడు అనుకోండి, అప్పుడు ఆయనలో మార్పు వస్తుంది. మార్పు రావడానికి కారణం శిష్యుని యొక్క గురి తప్ప గురువు యొక్క వైభవం కాదు. గురువు తన వైభవంతో మార్చడు, శిష్యుని యొక్క గురి వలన మారుతాడు. అందుకే నీ గురికి గురువు అని పేరు. గురి లేదనుకోండి, ఏదో కాసేపు శోభానాయుడు గారి నృత్యం చూడడానికి వెళ్ళినట్టు, పంతులు రమగారి పాటలు వినడానికి వెళ్ళినట్టు ఓసారి ఆధ్యాత్మిక ప్రసంగానికి కూడా వెళ్ళొచ్చేటటువంటి వాడి మనసులో మార్పు ఎందుకు వస్తుంది? ఓపెన్ ఎయిర్ కదండి, కాసేపు గాలి పీల్చుకుందామని వెళ్ళానంటే అందుకు ఎందుకు పనికి వస్తుంది ఆ ప్రసంగం?
కాదండి, ఒక్క మాట అయినా విని జీవితం మార్చుకుందామని ఎవరైనా పంతంతో వచ్చాడు అనుకోండి, వాడికి పనికొస్తుంది ఆ ప్రసంగం. కాబట్టి ఈశ్వరుడు అనకాపల్లి నన్ను ఎందుకు తీసుకెళ్ళాడు అంటే నేనేం చెప్పవలసి ఉంటుంది? ఎవరో ఎక్కడో ఒకడున్నాడు ఆర్తితో ఉన్నవాడు, వాడి జీవితం మారవలసిన అవసరం వచ్చేసింది. నన్ను శాసనం చేశాడు ఏదో ఒక అడ్డు పెట్టి, నువ్వు వెళ్ళి మాట్లాడు, నీ మాటలలో ఒక మాటని దేన్నో పట్టుకుంటాడు, పట్టుకుని మారి తరించబోతున్నాడు, వెళ్ళు నువ్వని శాసనం చేసి నన్ను పంపుతాడు. ఇంత సభలో ఎవరు మారుతున్నారంటే నాకు కూడా తెలియాలని లేదు, తెలియవలసిన అవసరం కూడా లేదు. అది గురి ఎవరిలోంచి బయలుదేరుతోందో ఆ గురి ఉన్నవాడికి మాత్రమే యువతలవాడు గురు గురువు అవుతాడు తప్ప గురువుగారు అని పిలిచినంత మాత్రం చేత గురువులైపోరు. అందుకే గురువు సైకిల్లో గాలి కొట్టు అని చెప్పి ఆఖరికి సైకిల్ చక్రంలో గాలి కొట్టేవాడిని కూడా గురువు అని పిలిచి ఇచ్చు, అభ్యంతరం ఏముంది? ఎవరిని గురువని పిలవాలో వారిని గురువని పిలవాలి. ఎవరి యొక్క మాటల వలన జీవితం మార్పు చెందుతుందో అలా మాట్లాడి ఆ మాట ఎందు మనకి గురి ఉంటే ఆయన గురువు. మా గురువు గారు ఎంతటి ప్రజ్ఞాశాలైనా కావచ్చు, నాకంటూ ఆయన మాటల మీద నమ్మకం ఉంటే కదా. మా గురువుగారు ఇలా బ్రతకరా అని ఒక మాట అంటే గురువుగారు చెప్పారు, నాకు అది శరణ్యం, అంతకన్నా నా జీవితానికి ఉద్ధారకం లేదు, ఆయన చెప్పారంటే నేను అలా బ్రతుకుతాను అని నేను విశ్వసించాను అనుకోండి, అప్పుడు గురువుగారి మాట నాకు పనికొస్తుంది. గురువుగారు చెప్తే పాప అమాయకులంటే మా గురువుగారు ఆయనకేం తెలియదండి అన్నాను అనుకోండి, ఇంకెందుకు ఆ గురుత్వం? గురువుగారిని పిలవడం ఎందుకు, ఆయనకేం తెలియదు అనడం ఎందుకు, ఇంకో పాపం తప్ప. కాబట్టి గురి అన్నది మన వైపు నుండి ఉంటుంది. మన వైపు నుండి ఉన్న గురి చేత అవతల వారి మాటలు మనల్ని ప్రభావితం చేసి జీవితంలో మార్పు తెచ్చుకొనుటకు హేతువులైతే అప్పుడు గురిని పొంది గురువై ఆ గురి ఆ గురి గురువు వలన గురువు యొక్క మాటల వలన మార్పు చెందుతాడు. ఇది ఈ వాసనా బలాన్ని పోగొట్టుకోవడం అన్నది ఎవరి వలన సంభవం అంటే గురువు యొక్క వాక్కు వలన సంభవము. ఎప్పుడో గురువు గారు చూశారు, తప్పురా నాన్న ఇంక చీకా పని అన్నారు, అంతే మానేశాడు. సదాశివ బ్రహ్మేంద్రులు మహావిద్వాంసులు, కామకోటి మఠానికి ఎవరు వెళ్ళినా ఓడిపోయేవారు ఆయన దగ్గర వాదనలో, అందరితో వాదించేవారు.